చీఫ్ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు చెప్పినట్టుగా ఓమ్ని మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ company company support తోటి ఇక్కడ కపార్ట్స్ అనే ఒక ఎన్జిఓ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుందండి. ఆ, మొదటగా తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. హనుమకొండ జిల్లాలో మరియు కాజీపేట మరియు ధర్మసాగర్ మండలాలు కలిపి పది స్టోర్స్ పైలట్ ప్రాజెక్ట్గా ఇక్కడ ఆ, మొదలు పెడుతున్నారు. ఈ యొక్క ఆసరా అని అంటే, ఆసరా అనే పదానికి చాలా గొప్ప అర్థం ఉంది. ఆ, ఎవరు ఆసరా అందిస్తారు ప్రతి విషయంలోనూ అని అంటే, ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఉన్నారు, మహిళా సంఘాలు ఉన్నాయి, చాలామంది యూత్ కూడా ఉద్యోగాలు లేకుండా చదువుకొని వాళ్ళ గ్రామాల్లో మగ్గిపోతూ ఉన్నారు. అటువంటి వారికి ఆ, అటువంటి వారికి మరియు గ్రామంలో ఆ, రైతులకి, గ్రామంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి, అలాగే క్వాలిటీ ఫుడ్ అనేది ఈ రోజున చాలా తక్కువ మంది తీసుకుంటున్నారు. ఇప్పుడు పేదవారు కిలో ఉల్లిపాయలు నలభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అంటే కొనలేరు. తక్కువ క్వాలిటీ ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు పది రూపాయలకి కిలో, ఇరవై రూపాయలకి క్వాలిటీ తీసుకుంటారు. అంటే మంచి క్వాలిటీ వాళ్ళు పొందలేరు, మంచి ఆహారాన్ని పొందలేరు పేదవాళ్ళు. దాన్ని ఉద్దేశం పెట్టుకొని రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా ఆ యొక్క ఆ, సరుకుని పర్చేజ్ చేసి గ్రామానికి తరలించడం వరకే ఖర్చులు ఛార్జ్ చేసి అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఆ, పదార్థాలని ఈ యొక్క ఓమ్ని మార్ట్ ద్వారా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలు ఆ, మంచి ఆహారం తీసుకోవాలనే ఉద్దేశంతో, అలాగే గ్రామంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తూ, అంటే ఇక్కడ ముగ్గురు బెనిఫిషరీ అవుతారు ప్రధానంగా. రైతు ఆ, గిట్టుబాటు ధర దొరుకుతుంది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి ఉమెన్ ఎంపవర్మెంట్ కింద ఉమెన్స్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. అలాగే గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా తక్కువ రేటుకి క్వాలిటీ ఫుడ్ అందుతుంది, క్వాలిటీ వస్తువులు యొక్క ఓమ్ని మార్ట్ ద్వారా అందుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆ, ప్రత్యక్షంగా యాభై లక్షల మంది ఆ, మహిళలు, ఆ, కుటుంబాలు, అంటే యాభై ల- ఆ, అన్ని కుటుంబాలు మంచి ఆహారం పొందుతాయి. గ్రామంలో ఉన్నటువంటి వారు, ఇప్పుడు పట్టణంలో ఉన్న వాళ్ళందరికీ సదుపాయాలు అందుతూ ఉంటాయి, కానీ గ్రామాల్లో ఉన్న వాళ్ళకి అన్ని సదుపాయాలు అందు. ముఖ్యంగా ఆహారం, చాలా వస్తువులు మనం తినే కూరగాయలునేమి, మనం తినేటువంటి వేరే వేరే వస్తువులు కానీ ఈ రోజు వరకు గ్రామాల్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఎవరు చేయట్లేదు. ఎందుకంటే ప్రతి గ్రామంలోకి మనం వెళ్ళి ఏం అమ్ముతాము, పట్టణంలోనే ఆ, వ్యాపారం చేసుకొని డెవలప్ అవ్వాలి, పట్టణంలోనే అన్ని డెవలప్ అవు- అవుతున్నాయి అనే ఉద్దేశంతో ఉంటుంది. ఓమ్ని మార్ట్ ఉద్దేశం ఏంటంటే గ్రామ ప్రతి గ్రామం, తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోకి ఓమ్ని మార్ట్ అనేటువంటి ఒక సూపర్ మార్కెట్ అక్కడికి వెళ్ళాలి, అక్కడ ప్రజలకి తక్కువ ధరకి వస్తువులు సప్లై చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టారండి. ఆ, మరి ఈ యొక్క క- కార్యక్రమంలో మీడియా మిత్రులందరూ కూడా ఆ, ఆ, మీ యొక్క సహాయ సహకారాలు కోరుకుంటున్నాము. ఈ ఈ యొక్క ప్రోగ్రాము, ఈ యొక్క ఆసరా స్టోర్ను ఇన్ ఇన్- ఇన్స్టాల్ చేయడానికి, అక్కడ పెట్టడానికి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాలని ఆ, ఆ, ఉత్సాహపరిచే విధంగా మీడియా వారు ప్రతి గ్రామం లెవెల్లో కూడా ఈ యొక్క సమాచారాన్ని తీసుకెళ్లే విధంగా చూడాలని ఆ, సింగ- మీడియా మిత్రులందరినీ సవినయంగా కోరుతున్నాను. Thank you.
అనుకుంటున్నాను. ఇప్పుడు మా ఫౌండర్ సిఇఓ గారు చెప్పే ప్రకారంగా ఆసరా అనేది రియల్గా ఆసరా అన్నమాట. ఈ ఆసరా స్టోర్ మోడల్లో ప్రతి ఒక్క గ్రామంలో ఒక యువతికి ఉద్యోగ అవకాశం కలుగుతుంది. అలాగా ప్రతి ఒక్క గ్రామంలోట ఒక మహిళా సంఘాలకి వాళ్ళకి ఉద్యోగ అవకాశ ఆదాయం పెంచేదానికి వాళ్ళకి ఒక యూనిట్ పెట్టిస్తాము. అట్లా అక్కడ ఆ గ్రామంలోని రైతులందరికీ కూడా వాళ్ళు ఉత్పత్తి చేసే ఉత్పత్తులకి డైరెక్ట్ మార్కెటింగ్ లింకేజ్ అని మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనం తెలంగాణ రాష్ట్రంలో చాలా ఎన్జిఓస్ ఫండింగ్ లేక వాళ్ళు సామాజిక కార్యక్రమం చేయడానికి ఇబ్బంది పడిన తరంలోట ఈ యొక్క ఎంటైర్ ప్రాజెక్ట్ని ఎందుకు ఒక ఎన్జిఓకి ఇవ్వకూడదు అనే ఒక ఆలోచనతో ప్రతి ఒక్క జిల్లాల ఒక ఎన్జిఓకి మేము ఈ యొక్క ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్కి ఇంప్లిమెంటేషన్ అసోసియేట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగా ఈ ఆసరా స్టోర్ పెట్టే ప్రతి ఒక్క యువతికి ఆసరా నుంచి ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఫైనాన్షియల్ అసిస్టెంట్ అంటే గ్రాంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలా క్లియర్గా మీడియా మిత్రులు అందరూ కూడా చెప్తున్నాం, ఈ వీళ్ళు ఏ స్టోర్ సెటప్ చేయడానికి లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు ఏది ఉంది, ఒక్క రూపాయి కూడా అమ్ని మాట తీసుకోవట్లేదు. ఈ అమౌంట్ మొత్తం కూడా అక్కడ ఉన్న ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ అసోసియేట్ ఏ ఒక పిఐ కింద మేము ఇచ్చాము ఆ ఫౌండేషన్కి వెళ్తుంది. ఆ ఫౌండేషన్ దగ్గరుండి ఆ స్టోర్ సెటప్ అన్ని రకాల మెకానిజంని చేసి పెడుతుంది. ఈ స్టోర్స్ ఈ ఒక లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయలు మేము దీనికి ఒక ఫండ్ యూటిలైజ్ చెప్పాలంటే దాంట్లో ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు వాళ్ళ ర్యాక్స్, టేబుల్స్, చైర్స్ అట్లా అవన్నీ కూడా ఖర్చు అవుతుంది. అలాగే సీసీ కెమెరాలు, కంప్యూటర్స్, ప్రింటింగ్ మిషన్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బ్యాలెన్స్ వాళ్ళకి ఇనిషియల్ స్టాక్ ఇస్తారు. ఎంత మెకానిజం కూడా పిఐ చూసుకుంటారే తప్ప ఇక్కడ ఆమ్నిమార్ట్కి ఎలాంటి సంబంధము ఉండదు. ఆమ్నిమార్ట్ ఏం చేస్తుందంటే గ్రామీణ అభివృద్ధి గురించి యువతకి ఉద్యోగ అవకాశాలు కలిగించే రైతులు ఉత్పత్తులకి మార్కెట్ లింకేజ్ చేయడానికి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు అందరూ చూస్తూ ఉంటారు, మహిళా సంఘాలు ఎన్నో ఉత్పత్తులు చేసుకొని వాళ్ళ నష్టాల పాట చూస్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మే వస్తువులకి అమ్మడానికి ఎలాంటి ప్లాట్ఫామ్ లేక చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. ఈరోజు ఈ ఆసరా స్టోరు వాళ్ళకి భరోసాగా నిల్చుంటుంది. ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యాభై లక్షల మంది మహిళా సంఘాలకి ఇది ఒక శుభవార్త. ప్రతి ఒక్క గ్రామంలో ఒక ఆసరా స్టోర్ ఉంటుంది. ఆ ఆసరా స్టోర్లో డైరెక్ట్గా మీ వస్తువులు పెట్టుకొని అమ్ముకోవచ్చు. దీనికి ఈ యొక్క స్టోర్ నడిపించడానికి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాం, ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఒక్క సంవత్సరం ఆ స్టోర్ అభివృద్ధికి, సస్టైనబుల్ ఆపరేషన్కి ఖర్చు పెట్టడం. అలాగే రెండు సంవత్సరాల వరకు ఈ ఆసరా స్టోర్స్కి ఫండింగ్ మొత్తం కూడా ఓమ్ని మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ support చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా వచ్చి ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. మీ యొక్క గ్రామంలో ఆసరా స్టోర్ పెట్టుకొని యువతి, ఈ స్టోర్ పెట్టి యువతికి నెలకి పది నుంచి పదిహేను వేల రూపాయలు ఒక సస్టైనబుల్ ఇన్కమ్ అనేది వాళ్ళకి రావడం జరుగుతుంది. ఆ స్టోర్కి కరెంటు బిల్లు, రెంట్, ఇంకా అక్కడ కావాల్సిన మెయింటెనెన్స్ మొత్తం ఖర్చు కూడా ఈ ఓమ్ని మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్ ఖర్చు భరిస్తుంది. అంటే జీరో రిస్క్, రూపాయి నష్టం లేకుండా అక్కడ మీ ఆదాయం అనేది కలుగుతుంది. ఈ విధంగా మన ఒక లోకాలిటీ కమ్యూనిటీ డెవలప్మెంట్ చేయడానికి, అలాగే మేము ఎన్జిఓకి ఎందుకు ఇస్తున్నామంటే, ఎన్జిఓ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ లోకల్లో డెవలప్మెంట్ చేయడం. ఇప్పుడు మా సిఇఓ గారు చెప్పే ప్రకారంగా అబ్దుల్ కలాం గారు అంటే పట్నం ఉన్న అన్ని సదుపాయాలు గ్రామంలో ఉండాలి అనేది మెయిన్ ఇంటెన్షన్. ఇది మన రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ ప్రభుత్వాలు అన్ని కూడా గవర్నమెంట్ ప్రయత్నిస్తున్నాయి పట్నం అన్ని సదుపాయాలు గ్రామం రావాలి. కాబట్టి ఇప్పుడు ఎన్జిఓలకు మేము ఫండింగ్ ఇస్తున్నాం. కాబట్టి ఈ ఎన్జిఓకి మేము ఏం చేస్తున్నామంటే ఒక స్టోర్ పైన ఐదు వేల రూపాయలు మేము ప్రతి ఒక్క నెల డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ డబ్బులతో వాళ్ళు ఈ యొక్క ఆపరేషన్ రన్ చేస్తూ బ్యాలెన్స్ ఏ అమౌంట్ మిగులుతుంది అక్కడ ఉన్న లోకల్ డెవలప్మెంట్కి ఆ ఫండ్ ఖర్చు పెట్టాలని చెప్తా ఉన్నాం. సో మళ్ళొకసారి ఈ యొక్క కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్తూ విలేకరుల మిత్రులకు అందరూ కూడా చేతులు జోడిస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ ప్రతి ఒక్క జనాల దగ్గర తీసుకెళ్ళాలి. తెలంగాణలో రెండు వేల ఇరవై ఆరు కల్లా పదివేలు స్టోర్లు పెట్టడం జరుగుతుంది. దాదాపు దీంట్లో లక్ష మంది డైరెక్ట్ ఇండైరెక్ట్గా వాళ్ళ ఉపాధి పొందే అవకాశం ఉంటుందని చెప్తున్నాను.
మీ పేరు?
నా పేరు బైరి రెడ్డి అండి. నేను ఈ యొక్క ఓమ్ని మార్ట్ ప్రైవేట్ లిమిటెడ్కి చీఫ్ ఈ ప్రాజెక్ట్ ఆఫీసర్గా నేను బాధ్యతలు వహిస్తున్నాను.
అండి, మాది ఓమ్ని మార్ట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్, Hyderabad based startup company. So దీనికి డిపిఐఐటి అంటే Department of Promotion of Industries and Internal Trade అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టార్టప్ కింద రికగ్నిషన్ ఉన్న కంపెనీ. మేము గత సంవత్సర కాలంగా హైదరాబాద్లో app based grocery door delivery అనేది ఆ, చేస్తున్నాము. సో అక్కడ ఆల్రెడీ పదివేల మంది ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దానికి మేము everyday day to day against ఆర్డర్స్కి మేము సప్లై చేస్తున్నాం. ఇప్పుడు ఒక కొత్త ప్రాజెక్ట్ని, రూరల్ బేస్డ్ ప్రాజెక్ట్ని ఒకటి ఇంప్లిమెంట్ చేద్దామని ఒక ప్లాన్ చేశాము. ఇది ఇది ఆన్ పార్ విత్ అబ్దుల్ కలాం గారి పురా మోడల్లో ఉంటుందండి. పురా means providing urban amenities in rural areas. So ఇప్పుడు ఇప్పుడు ఇప్పటివరకు టెక్నాలజీ బేస్డ్ సర్వీసెస్ ఏమున్నాయో అవన్నీ కూడా అర్బన్ ఏరియాస్లోకి పరిమితమైనవి ఉన్నాయి. వీటిని మేము రూరల్ ఏరియాస్ కూడా తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేసాం. సో దీనికి ఏంటంటే రూరల్ ఏరియాస్లో ఉన్న educated youth, educated unemployees, self help groups వీళ్ళ వీళ్ళ ద్వారా ఆ, ఒక ఒక స్టోర్ పెట్టిస్తాం. దా- దాని పేరే ఆసరా store. So Aasara means support. What what support we are giving is that మేము ఒక సంవత్సరానికి వాళ్ళకి లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఆర్థిక మద్దతు ఇస్తాం. ఆ మద్దతు ద్వారా షాపు పెట్టించి, ఆ షాపు ద్వారా మేము ఇచ్చే సరుకుల్ని ప్రాసెసింగ్, ప్యాకింగ్ చేసి సేల్ చేయించే విధంగా ప్రతి ప్రతి గ్రామంలోనూ, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక ఒక రెవెన్యూ గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకున్నా కూడా, ఇప్పుడు కాజీపేట మా జ- దీంట్లో ఆల్మోస్ట్ పది పది గ్రామాలు వస్తాయి. ఈ పది గ్రామాలకి ఆ, పది స్టోర్ల కింద స్టార్ట్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద, అంటే లోకల్గా ఉన్న ఎస్హెచ్జి మహిళలు కానీ యూత్ని కానీ వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళ ద్వారా ఇది పెట్టిస్తామండి. ఇదంతా owned and owned by Omnimart, operated by local unit అవుతుంది. ఎవరైతే ఇప్పుడు implementing P I A, so project implementing associate ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఈ పది లేదా ఒక పాతిక స్టోర్స్కి సంబంధించినంత వరకు ఒక ఒక అసోసియేట్ ఉంటారు. ఈ అసోసియేట్ ఈ పాతిక స్టోర్లకి మానిటర్ చేస్తారు. వాళ్ళకి ఏం కావాల్సిన సరుకులు ఏంటి, వాళ్ళకి మద్దతు ఎలా ఇవ్వాలి, ప్రమోషనల్ యాక్టివిటీ ఎలా చేయాలి, ఇవన్నీ ఆ, వీళ్ళు చేస్తారు. దీని వరకు ప్రస్తుతం ఆ, సుధాకర్ గారిని పిఐ కింద మేము అపాయింట్ చేసాము, ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద. వీళ్ళ బైరెడ్డి గారని ఈ టోటల్ మా కంపెనీకి సిపిఓ, అంటే చీఫ్ ప్రాజెక్ట్ ఆఫీసర్ అన్నమాట. సో ఒకసారి బైరెడ్డి గారు ఎక్స్ప్లెయిన్.